బ్రేక్ రిలీజ్ చేయండి. క్లచ్ నొక్కండి. క్లచ్ రిలీజ్ చేయండి. స్లో. మార్కెట్ ఉంది, కొద్దిగా స్లోగా వెళ్ళాలి. బ్రేక్ చేయండి. లెఫ్ట్ టర్న్ చేయండి. హారన్ అప్లై చేయండి. బ్రేక్ రిలీజ్ చేయండి. రైట్ తిప్పండి, రైట్, లెఫ్ట్ తిప్పండి. టూ వీలర్ అతన్ని చూడాలి మీరు, ఎందుకంటే డీప్గా దగ్గరికి వెళ్ళిపోయారు.
హ్మ్. ఓకే.
హారన్ అప్లై చేయండి. మార్కెట్లో ఏంటంటే కూరగాయలు కొనడానికి ఆలోచిస్తారు, ఏ వెహికల్ వచ్చిందనేది చూడరు. ఓకేనా?
ఓకే.
స్లోగా రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా, కొద్దిగా హారన్ చేయండి madam. Yes, very good. Accelerator ఇవ్వండి లైట్గా, తిప్పండి లెఫ్ట్ తిప్పండి, లైట్గా లెఫ్ట్ తిప్పండి, హారన్ చేయండి, లైట్గా లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. హారన్ అప్లై చేయండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి మేడం, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. Yes, continue the accelerator. Left రండి లైట్, యాక్సిలరేటర్ ఇవ్వండి స్లోగా. క్లచ్ నొక్కండి మేడం. థర్డ్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి, ఫుల్ క్లచ్ రిలీజ్ చేయండి. యాక్సిలరేటర్ ఇవ్వండి, స్లోగా లెఫ్ట్ తిప్పండి మేడం, నిదానంగా లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. లైట్గా లెఫ్ట్ రానివ్వండి. ఎస్, లెఫ్ట్ రానివ్వండి. లెఫ్ట్ ఇండికేటర్ వేయండి మేడం. లెఫ్ట్. క్లచ్ నొక్కండి. సెకండ్ గేర్ వేయండి, న్యూట్రల్, లెఫ్ట్ డౌన్, క్లచ్ release చేయండి స్లో.
అన్న, ఎస్వి మోటార్ డ్రైవింగ్ స్కూల్ వస్తుంది
క్లచ్ నొక్కండి, చేసేసేయండి.
అంటాను.
క్లచ్ రిలీజ్ చేయండి. తిప్పండి లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, క్లచ్ రిలీజ్ చేయండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి మేడం. ఎస్, రైట్ సైడ్ చూసుకోవాలి, ఒకసారి రైట్ తిప్పండి. Very good. Brake release చేయండి, లెఫ్ట్ తిప్పండి, స్టీరింగ్ లెఫ్ట్ తిప్పండి. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి, నిదానంగా లెఫ్ట్ టర్న్ చేయండి, టర్న్ చేయండి.
వెళ్ళండి, ఎక్సలేటర్ ఇవ్వండి. వెళ్ళండి, ఎక్సలేటర్ ఇవ్వండి. హారన్ అప్లై చేయండి. స్లోగా రైట్ తిప్పండి. టర్నింగ్ ఉంది కదా, స్లోగా రైట్ టర్న్ చేయండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. కొద్దిగా రైట్ టర్న్ చేయండి. రైట్ టర్న్ చేయండి కొద్దిగా. స్ట్రైట్ చేసేసుకోండి. గేర్ షిఫ్ట్ చేయండి మేడం. క్లచ్ నొక్కేసి న్యూట్రల్, ఫ్రంట్ క్లచ్ రిలీజ్ చేయండి. పూర్తిగా క్లచ్ రిలీజ్ చేయండి. ఎస్, స్లోగా లెఫ్ట్ తిప్పండి. తిప్పండి, స్లోగా లెఫ్ట్ తిప్పండి. బ్రేక్, లెఫ్ట్ తిప్పండి. తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. స్ట్రైట్ చేసేసుకోండి. లెఫ్ట్ తిప్పండి. స్ట్రైట్ చేసేసుకోండి. టర్నింగ్ చేసేటప్పుడు అబ్జర్వేషన్ చేయాలి.
చిన్నగా.
టర్నింగ్లో మిర్రర్ చూడాలి కొద్దిగా. లెఫ్ట్ తిప్పండి. ఎందుకంటే మ్యాక్సిమం మీరు రైట్ మెయింటైన్ చేస్తున్నారు, లెఫ్ట్ మెయింటైన్ చేసేటట్టు ట్రై చేయాలి.
ఆ! ఓకే.
స్ట్రైట్ చేయండి. మీరు మొన్న మీ కార్ డ్రైవ్ చేసినప్పుడు రైట్కి వెళ్ళిపోతున్నా అని అడిగారు.
ఆ!
సో 2 డేస్ నుంచి వెళ్ళి కూడా మీరు రైట్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
మ్యాక్సిమం లెఫ్ట్కు ట్రై చేయండి.
ఓకే.
ఎందుకంటే డివైడర్ ఉంటే మీరు అన్నట్టు రైట్ మెయింటైన్ చేయొచ్చు. మనము మీరు అడిగిన రోజు నుంచి డివైడర్ లేని రోడ్డుకే తీసుకెళ్తున్నాను.
ఆ!
రైట్ తిప్పండి. ఎందుకంటే ఆపోజిట్ వచ్చే వెహికల్ని కూడా మనం అబ్జర్వేషన్ చేస్తూ వెళ్ళాలి.
హ్మ్.
ఆపోజిట్ చిన్న సైజ్ వెహికల్ వస్తే నో ప్రాబ్లం మేడం.
ఆ!
పెద్ద వెహికల్స్ కూడా వస్తున్నాయి కదా మనకోసం, హెవీ వెహికల్స్ వస్తున్నాయి కాబట్టి కొద్దిగా చూసుకొని వెళ్ళాలి.
ఆ! ఆ! ఆ!
రైట్ కొద్దిగా రైట్, రైట్ కొద్దిగా రైట్ స్ట్రైట్ చేసుకొని వెహికల్ వైబ్రేషన్ వస్తున్నట్టుంది కదా మేడం.
హ్మ్. హ్మ్.
క్లచ్ నొక్కి గేర్ షిఫ్ట్ చేయండి. బ్రేక్ వదిలేసేయండి. క్లచ్ కొద్దిగా రిలీజ్ చేయండి. లైట్గా అంతే పట్టుకోండి క్లచ్. లెఫ్ట్ టర్న్ చేయండి కొద్దిగా. రైట్ సైడ్ డ్యామేజ్ ఎక్కువగా ఉంది కదా, క్రాస్గా తిప్పండి లెఫ్ట్.
ఆ!
ఎస్, రైట్ తిప్పండి. తిప్పండి, రైట్ తిప్పండి. ఎస్, క్లచ్ అంతే ఉండాలి.
ఓకే.
స్ట్రైట్ చేసేసుకోండి. నిదానంగా వెళ్తూ ఉంటుంది.
ఆ!
ఫ్రీగా మూవ్ అయింది కదా, క్లచ్ వదిలేసేయండి.
ఆ! ఓకే.
హారన్ అప్లై చేయండి. ఎస్, వెళ్ళండి, ఎక్సలేటర్ ఇవ్వండి. వెళ్ళండి, హారన్ అప్లై చేయండి. సో ఈ మల్లంపేట ట్రాఫిక్లో పబ్లిక్ అనేది సైడ్కు జరగరు.
ఆ!
సో కొద్దిగా మనం చూసుకొని వెళ్ళాలి.
ఆ! ఆ!
క్లచ్ రిలీజ్ చేయండి కొద్దిగా. మీకు ఈ ట్రాఫిక్లో కొద్దిగా పర్ఫెక్ట్ అయిపోయారనుకోండి, రైట్ లెఫ్ట్ అబ్జర్వేషన్ చేశారనుకోండి, ఇక సిటీలో మీరు ఎక్కడైనా డ్రైవ్ చేసినట్టు.
ఆ!
ఇక బ్రేక్, ఫస్ట్ గేర్ వేయండి.
ఆ!
ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. వెహికల్ టు వెహికల్ డిస్టెన్స్, ఆ బ్యాక్ సైడ్ వీల్స్ కనబడేంత డిస్టెన్స్ మనం మెయింటైన్ చేయాలి.
ఓకే.
గవర్నమెంట్ రూల్ ప్రకారం 50 ఫీట్ ఉండాలి.
ఆ!
సో ఇక్కడ గవర్నమెంట్ రూల్ ప్రకారం మనం పాటిస్తే హైదరాబాద్లో ఫస్ట్ గేర్ వేయండి.
ఆ! ఫస్ట్
క్లచ్ రిలీజ్ చేయండి కొద్దిగా. ఎస్, అంతే పట్టుకోండి. క్లచ్ లెగ్ హోల్డ్లో పట్టుకోవాలి.
ఆ!
పై భాగం రిలీజ్ చేస్తే సరిపోతుంది. కొద్దిగా రిలీజ్ చేయండి క్లచ్.
ఆ!
బ్రేక్ మీద లెగ్ పెట్టుకోండి, అంతే క్లచ్ ఉండనివ్వండి. బ్రేక్ చేయండి, క్లచ్ అంతే ఉండాలి. బ్రేక్ రిలీజ్ చేయండి. ఎస్, రైట్ తిప్పండి, తిప్పండి. జనరల్గా నెంబర్ ప్లేట్ చూసుకుంటే ఏంటంటే ఈ నెంబర్ ప్లేట్ మిడిల్లో ఉంది. ఇప్పుడు అక్కడ రైట్ సైడ్ ఒక కార్ వస్తుంది చూడండి, ఎంత కిందికి ఉంది నెంబర్ ప్లేట్.
ఆ! ఆ!
కరెక్ట్గా నెంబర్ ప్లేట్ అనేది గెస్ చేయండి.
ఆ!
బ్రేక్ చేయండి, వెళ్ళిపోతుంది.
ఆ!
రైట్ ఇండికేటర్ వేయండి మీరు. బ్రేక్ రిలీజ్ చేయండి. ఎస్, బ్రేక్ చేయండి, నిదానం. బ్రేక్ రిలీజ్ చేయండి. మనం బ్రేక్ చేసినప్పుడు ఇట్లా మనం షేక్ కాకూడదు, ఓకేనా?
ఓకే.
బ్రేక్ రిలీజ్ చేయండి, కొద్ది క్లచ్ రిలీజ్ చేయండి లైట్గా, అంతే పట్టుకోండి క్లచ్. బ్రేక్ చేయండి, ఓన్లీ బ్రేకే. బ్రేక్ రిలీజ్ చేయండి, వెళ్తూ ఉంటుంది. కొద్ది క్లచ్ రిలీజ్ చేయండి, అంతే పట్టుకోండి.
ఆ!
బ్రేక్ రిలీజ్ చేయండి. రైట్ తిప్పండి, స్టీరింగ్ రైట్ తిప్పండి, తిప్పండి, రౌండ్గా రైట్ తిప్పండి, సారీ లెఫ్ట్ తిప్పండి, తిప్పండి లెఫ్ట్, బస్. కొద్దిగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి, స్ట్రైట్ చేసుకోవాలి. ఎక్సలేటర్ ఇవ్వండి, రైట్ తిప్పండి, ఎక్సలేటర్ ఇవ్వండి అమ్మ, కొద్దిగా రైట్ తిప్పండి, తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి, యాక్సిలేటర్ ఇవ్వండి, కొద్దిగా రైట్. క్లచ్ నొక్కండి కంప్లీట్. సెకండ్ గేర్ వేయండి, neutral left down.
నేను direct person
Clutch release చేయండి, ఫుల్ క్లచ్ రిలీజ్ చేయండి. ఎస్,
నేను పర్సన్
మన లైన్లో మనం పర్ఫెక్ట్గా మన లైన్లోనే ఉన్నాం అనుకోండి. లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, బస్. స్ట్రైట్ చేసుకోండి. క్లచ్ నొక్కండి, వైబ్రేషన్ వస్తుంది కదా, ఇమీడియట్లీ క్లచ్ నొక్కేసేయాలి.
ఆ!
క్లచ్ రిలీజ్ చేయండి. ఇన్ కేస్ మీరు క్లచ్ నొక్కలేదు అనుకోండి, ఇంజన్ ఆఫ్ అయిపోతుంది అన్నట్టు.
ఆ! హ్మ్.
స్ట్రైట్ చేసుకొని హారన్ చేయండి. ఎస్.